Y S M news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో జరగనున్న జనరల్ బాడీ మీటింగ్ లో పాల్గొనడానికి వచ్చిన ఎమ్మెల్యే కొలికపూడిని భారీ గజమాలతోటి ఘనంగా సత్కరించిన మండల టీడీపీ నేతలు. అనంతరం గంపలగూడెంలో జరిగిన మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మండలంలోని ఏ ఏ శాఖల్లో ఏ ఏ పనులు పెండింగ్ లో ఉన్నాయో, కొత్తగా ఏ పనులు ప్రారంభించాలో వీటన్నింటినీ లక్ష్యంగా గంపలగూడెం మండలాన్ని అభివృద్ధి చేయటమని సమావేశంలోని అధికారులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఎమ్మెల్యే కొలికపూడి ఏ గ్రామంలో జరగవలసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయా గ్రామాల్లో జరిగి అన్ని గ్రామాలు అభివృద్ధి చెందితే మండలం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుందని వెల్లడించిన ఎమ్మెల్యే రోడ్లు, డ్రైనేజీ, ఇళ్లు ఇలా ప్రాధాన్యత క్రమంలో సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగుదామని అధికారులకు సూచించిన ఎమ్మెల్యే కొలికపూడి ప్రతి గ్రామంలో నెలకు రెండు సార్లు పర్యటించి ఆయా శాఖల అధికారులతోటి అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించనున్నట్లుగా పేర్కొన్న ఎమ్మెల్యే.
సార్ చేది అన్న అన్న తప్పుకోండి మీరు. అన్న మీరు అందరూ అక్కడ తప్పుకోండి, మీరే ఎక్కడ ఉంటే అట్లా.
వర్ధిల్లాలి కొలికపూడి శ్రీని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాస గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వీరారెడ్డి గారి నాయకత్వం,
రండి.
వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం.
ఓకే ఓకే సార్
మీ పేరమ్మా?
సార్ పక్కన రండి మేడం, మేడం కొంచెం.